గౌరవనీయులైన శ్రీ పట్లోళ్ళ బాలరెడ్డి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి కరతాళ ధ్వనులతో. Thank you. Shri ఇక్కడికి విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా నమస్సుమాంజలు. Sriramachandra mission heartfulness సంస్థ నిర్వహించు ఈ ధ్యానోత్సవంకు హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా హృదయపూర్వక ఆహ్వానాలు తెలుపుతున్నాం. మొదటగా మన అతిథులందరినీ వేదిక
ముందు చెయ్యండి అని చెప్తారు.
Exhale, bring your chin towards your chest, preparing yourself for heart circle.
నెమ్మదిగా కళ్ళు మూసుకోండి.
Inhale, slowly moving your chin towards your right shoulder.
స్థిమితంగా ఉండండి. మీ హృదయంలో Divyajyoti ఉందని నెమ్మదిగా సున్నితమైన భావనలో
Exhale, down. Inhale towards your left shoulder. Exhale, down. Slowly lift your head up. Close your eyes and observe the condition.
అందరూ ఒక్కసారి ఇటు చూడండి.
Observe the changes.
శ్వాస గాలి పీల్చి లెఫ్ట్ నాస్ట్రిల్ నుంచి వదిలిపెట్టాలి. Then మళ్ళీ లెఫ్ట్ నుంచి తీసుకుని Right నుంచి వదిలిపెట్టాలి.
Gently open your eyes.
అప్పుడు రైట్ నుంచి మనం శ్వాస తీసుకుని Close చేయాలి, left నుంచి వదిలిపెట్టాలి.
Now get ready one with your palm. Stretch your hand. Inhale here.
మళ్ళీ left నుంచి తీసుకున్నాక క్లోజ్ చేసి రైట్ నుంచి వదిలిపెట్టాలి.
Exhale, bend towards your right side. Inhale, center.
క్లియరా?
Exhale to your left side.
అర్థమైందా? మళ్ళీ చెప్తాను.
Inhale, center. Exhale to your right.
left నుంచి మనము గాలంతా బయటకు వదిలిపెట్టాలి.
Inhale, center.
పెట్టిన తర్వాత అదే ముక్కు రంధ్రం నుంచి కొని క్లోజ్ చేయాలి.
Exhale to your left.
నేను చూపిస్తాను.
Inhale, center.
మనకు లంగ్స్ ఇన్హేల్, ఎక్స్హేల్, నాడులు అన్నీ శుద్ధి చేస్తుంది.
ధ్యానం వల్ల ప్రయోజనాలు ఏంటి అలాంటివి తెలుసుకుందామని వచ్చామండి.
దీన్ని
ఇది హార్ట్ఫుల్నెస్ ధ్యానం. ఇది
హృదయంలో నిండి ఉన్న ఆ వెలుగులో, ప్రేమలో, భక్తిలో మిమ్మల్ని మీరు లీనం చేసుకోవడానికి ప్రయత్నించండి.
మీలో ఎంతమంది ధ్యానం ఫస్ట్ టైం చేయడానికి వస్తున్నారండి? కొంచెం చేతులు ఎత్తగలుగుతారా? సో ధ్యానం వల్ల మన ప్రయోజనాలు ఏంటి తెలుసుకుందామండి.
మధ్యలో ఏవైనా ఆలోచనలు వస్తే వాటిని పట్టించుకోకుండా తిరిగి మీ ధ్యాసను
మీరు మన గాయత్రి మంత్రం విని ఉంటారు, చాలా మంది.
విని ఉంటారు.
నిలపండి.
ఊర్లలో ఇదంతా ప్రతి గుళ్ళోనూ ప్రతి చోట అది మనకు వస్తూ ఉంటుంది. సో దాంట్లో ఏం చెప్తారంటే ధియో యోన ప్రచోదయాత్ అని చెప్తారండి. అంటే ధీ అంటే బుద్ధి అండి.
ఇలా ఈ ధ్యానాన్ని 15 నిమిషాలు కొనసాగించండి.
సో మనము భగవంతుడికి ప్రార్థన చేసుకునేటప్పుడు మా బుద్ధి కాస్త వెలిగించండి, మా బుద్ధి కొంచెం మంచిగా చేయండి, ఇంటలెక్ట్ అంటారు ఇంగ్లీష్లో, అది కొంచెం బాగుండాలి అనేటువంటి ఒక లక్ష్యంతో దాన్ని చేస్తామండి మనం.
Start meditation.
ధియో యోన ప్రచోదయాత్ అని చెప్పి చెప్తారు. సో ధీ. అలాగే మనం ఈ హనుమాన్ చాలీసా చదివే అలవాటు ఉన్న వాళ్ళకు కూడా బుద్ధిమతాం వరిష్టం అని చెప్తారు. సో బుద్ధిమంతులలో గొప్పవాడు ప్రథముడు అన్నట్టుగా చెప్తారు. అంటే బుద్ధికి అంత విలువ ఉంది అండి. ఈ బుద్ధిని కూడా చిత్ అని కూడా అంటారు. మనసులో ఒక భాగం అది కూడా. సో మనకి ఈ బుద్ధికి అంతటి విలువ ఉందండి. మీకు నేను చెప్పేది అర్థమవుతున్నప్పుడు ఓకే, అర్థం కాకపోతే చెయ్యి లేపితే నేను ఆగుతాను, ఎందుకంటే పోతూ ఉంటాం మీకు అర్థమవుతుందేమో అనుకొని. సో మనకి ఈ శతకాలు ఉంటాయి కదండి, దాంట్లో చెప్తారు ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఏలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజ లేలా విష్ణునాథ చెప్తారు కదా. సో చిత్తశుద్ధి అనేటువంటి పదాన్ని కూడా వాడతారు మన వాళ్ళు. ఇప్పుడు ఇందాక చెప్పుకున్న బుద్ధి, ధీ, చిత్తము ఇవన్నీ ఆల్మోస్ట్ ఒకటే అన్నమాట. అంటే మనసు, అహంకారం, బుద్ధి, చిత్తము ఇలాంటివన్నీ ఉంటాయి.
పొద్దున 7 అయ్యేసరికి ఫోన్లు మోగుతూ ఉంటాయి, 7 అయ్యేసరికి టీవీలు మోగుతూ ఉంటాయి.
ఇవన్నీ కలిపి మనం ఒకటే విషయంగా కనుక పరిగణిస్తే
7 అయితే మన ఇంట్లో న్యూస్ పేపర్లు, పాలవాళ్ళు, అంటే ఇంట్లో అందరూ నిద్ర లేచేసరికి మనకి డిస్టర్బెన్స్ ఎక్కువైపోతుంది.
ఈ బుద్ధిని, ఈ చిత్తాన్ని శుద్ధపరచాల్సిన అవసరం ఉందండి.
డిస్టర్బెన్స్ బయట స్టార్ట్ అయిపోతాయి.
శుద్ధీకరణం చేయాలి.
కాబట్టి సూర్య మైండ్లో, మన మనస్సులో అది కూడా ఒక అంతర్భాగమే చిత్తం అంటే.
క్లియర్ అండి? మనం ధ్యానం ఎందుకు చేస్తామంటే ఈ చిత్తాన్ని
సో చిత్తం.